మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with SR program అనేది మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, TS24 news channel అనేది అధికార పక్షం కోసమో ప్రతిపక్షం కోసమో పనిచేయదు మిత్రులారా, ఈ గడ్డ కోసం పనిచేస్తది. ఈ గడ్డ పక్షాన ఎవడు నిలబడి కొట్లాడతాడో వాని పక్షాన నిలబడుతుంది. ఈ గడ్డ సర్వతోముఖాభివృద్ధి వైపుగా ఆత్మ గౌరవంతో నిలబడేలా TS24 news ప్రయత్నం చేస్తుంది, కొట్లాడుతుంది మిత్రులారా. ఇకపోతే వార్తలు వాస్తవాలు close encounter with ASR program లో ఇదొక్కసారి చూడండి మిత్రులారా. శాంతం మునిగిన రైతన్న స్మితతో రేవంత్ అన్న, ఇది తెలంగాణ ముఖ చిత్రం. తెలంగాణలో కాంగ్రెస్ వస్తే కరువు వచ్చినట్టు తెలంగాణలో కరువు అధికారంలోకి వచ్చినాక నీళ్లు పోయినాయి, పొలాలు ఎండిపోయినాయి, నాణ్యమైన కరెంటు లేక మోటార్లు కాలిపోయినాయి. 10 ఎకరాల కాడ పండే ధాన్యం 6 ఎకరాలకు వచ్చింది. ఉన్న 6 ఎకరాల ధాన్యాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద ఆరబెడుతుంటే చెడగొట్టు వానొచ్చి, కాంగ్రెస్ అంటే కరువు కాబట్టి ఆ కరువులో చెడగొట్ట వానలు వచ్చి ఈ ధాన్యాన్ని నాశనం చేస్తుంటే ముఖ్యమంత్రి ఎవడన్నా ఉంటే ముఖ్యమంత్రి రైతుల దగ్గరికి వచ్చి నిలబడాలి, ధైర్యాన్ని ఇవ్వాలి. అదొదిలేసి పక్క రాష్ట్రాలల్లా ఎంపీ ఎలక్షన్లల్లా ప్రచారం చేస్తున్న రేవంత్ రెడ్డి పనితీరు గదుంది మిత్రులారా. గిదెక్కడ అన్యాయం అని చెప్పేసి ఈ సీను నాయక్ లాంటి వాళ్ళు అడిగితే కాంగ్రెస్ కార్యకర్తలు అందరు కాదు మిత్రులారా, కొంతమంది ఉన్మాదులు దుర్మార్గులు ఇగో ఈ సీను నాయకును కొట్టి చంపిన కాంగ్రెస్ శ్రేణులు, సంగారెడ్డిలో దారుణం, సీసీ రోడ్డు విషయంలో పంచాయతీ. గిది మిత్రులారా ఎందుకు కొట్టి చంపుతున్నారు అంటే చూడండి, సీఎం రేవంత్ రెడ్డి ముందే రెచ్చగొట్టిన జగ్గారెడ్డి రెచ్చిపోండి మేం చూసుకుంటాం అంటూ పరిస్థితి. రేవంత్ రెడ్డి ముందట జగ్గారెడ్డి లాంటి వాళ్ళు మీసాలు మెలేస్తా అంటే ఒక ముఖ్యమంత్రి, ఒక బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి ఇదేం పద్ధతి అనాలి. అదే వదిలేసి మీసాలు మెలేస్తూ ఇంకా రెచ్చగొట్టడం వల్ల కాంగ్రెస్ లో ఉన్న కొంతమంది ఉన్మాదులు యోగి వ్యక్తిని చంపిరు. చంపే అధికారం ఎవడిచ్చిండు మీకు? చట్టాలు ఏం చేస్తున్నాయి? పోలీసు వాళ్ళు కాంగ్రెస్ కండువా కప్పుకొని ఈ తతంగాన్ని చూస్తున్నారా? ఎందుకు బలంగా చర్యలు తీసుకుంటలేరు? ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే నిన్నగాక మొన్న వీళ్ళు హిందూ బాంధవులు కాదు ధర్మద్రోహులని రఘునందన్ రావు మీద నేను ఒక వీడియో చేసిన. ఈ వీడియో చూసిన ఒక మిత్రుడు నిన్నగాక మొన్న దుబ్బాకల బీజేపీ నుంచి బీఆర్ఎస్ లో జాయిన్ అయ్యి కొత్త ప్రభాకర్ ని గెలిపించుకున్న ఓ మిత్రుడు నాకు చెప్పిండు, అన్నా అన్నా రఘునందన్ రావు నీ మీద పీకల దాకా కోపం పెంచుకున్నాడు, జర జాగ్రత్త అని. నేను అప్పుడే చెప్పిన, ఆయన పీకల దాకా కాదు ఇంకా ఎక్కడికి కోపం పెంచుకున్నా నన్ను పీకేది ఏముండదయా అని నేను చెప్పిన. ఈ చెప్పి 2-3 రోజులు కూడా అయితే లేదు, కానీ నిన్న బీజేపీకి సంబంధించినటువంటి ఓ మిత్రుడు ఫోన్ చేస్తే వెనుక నుంచి వాడు ఏదో పీకుడు మాటలు మాట్లాడుతుండు, రఘునందన్ రావు ఇచ్చిన పైసల కోసమో, రఘునందన్ రావు తాపిన మందుకు వల్లనో, లేదంటే మీరు ఏమన్నా చేయర్రి, నేను పెద్ద లాయర్ని, నల్ల కోటేసుకున్న లాయర్ని, ముఖ్యంగా రాజకీయ నాయకుణ్ణి, మీకు నేను అండగా ఉంటా అన్నాడేమో. ఎందుకంటే ఆయన మాటలు గట్లే ఉంటాయి. తల్లికి పిల్లను విడదీయాలి, పిల్లకు తల్లిని విడదీయాలి, సంపుతామని బెదిరియాలి, సంపేసి అయినా సరే గెలవాలి, వాడే సికిందర్ అంటాడు. గా మాటలు నమ్మి కొంతమంది పోరం బొగ్గాళ్ళు ధమ్కి ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు రఘునందన్ రావు గారు. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, నేను నిన్న మీకు వాట్సాప్ చేసిన ఆడియోతో సహా రియాక్ట్ అవుతావేమో అనుకున్నా, కాలే. అంటే నీ మానసిక స్థితి కూడా గట్లే ఉన్నది, గట్లే ఉన్నది. అది మార్చుకో రగన్న, గౌరవం పోగొట్టుకోకు. ఎందుకంటే గతంలో తెలుసో తెలియకో రాజకీయ ప్రయోజనాల కోసం ఉద్యమం చేసినావు కదా, అది పోగొట్టుకోకు అని చెప్తున్నా. ఇవాళ తెలంగాణలో పరిస్థితి ఎట్లా ఉందంటే ఇటు బీజేపీ వాళ్ళు ఇటు కాంగ్రెస్ వాళ్ళు, భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ కలిసి దాడులు చేస్తుర్రు. గిదా దౌర్భాగ్యం. బీజేపీ అంటే ఓ సిద్ధాంతం ఉన్న పార్టీ, ఓ విలువలున్న పార్టీ. ఆ విలువలున్న పార్టీలో, ఓ సిద్ధాంతం ఉన్న పార్టీలో ఈ కాంగ్రెస్ సంబంధం పెట్టుకోవడం వల్లనేమో తెలియదు, కానీ దాడులు చేయడానికి, హత్యలు చేయడానికి తెగబడుతున్న దౌర్భాగ్య స్థితి ఇప్పుడున్నటువంటి బీజేపీ వాళ్ళది. గిది పరిస్థితి మిత్రులారా. సీఎంఏ రెచ్చగొడుతుంటే కాంగ్రెస్ కార్యకర్తలు ఏం చేయాలి? ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి. మీటింగ్ కి పిలిచి పైసలు ఇయ్యలే సంగారెడ్డిలో బీజేపీ మండిపడ్డ దళితులు. ఇగో గిది పరిస్థితి, బీజేపీ పరిస్థితి గిది. ఒకసారి ఒకప్పుడు బీజేపీ మాట ఇస్తే ఆ మాటకు కట్టుబడినటువంటి నాయకులను చూసినటువంటి బీజేపీలో ఇలాంటి ఉన్మాదులు, ఇలాంటి చిల్లరగాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినాక ఇంతకన్నా గొప్ప ఏముంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఆకుల శ్రీనివాసరెడ్డిని చంపుతానో ఉంటేనో, లేదంటే పీకల దాకా కోపాన్ని పెంచుకుంటేనో పీకేది ఏముండదు. నా సావు ఎప్పుడో నా నోటి మీద రాసిండ్రు, అది మీరేం చేయలేరు. రగన్న లేదంటే మైనంపల్లి హనుమంతరావు, ఇంకొంతమంది చిచ్చరగాళ్ళు చాలా మంది నా మీద కోపం పెంచుకున్నారు కదా, వాళ్ళందరికీ చెప్తున్నా.